అందరికీ నమస్కారం. అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే దెంపుతో వసనాభి తినుట మేలు. ఆడుబిడ్డల సొమ్ములపహరించుట కంటే బండగట్టుక నూత పడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలల బడుట మేలు. బ్రతుకజాలగ దొంగ పనులు చేయుట కంటే గొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. తేటగీతి. జలజదళ నేత్ర నీ భక్త జనులతోడి జగడమాడెడు పని కంటే చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అంటే ఓ నరసింహస్వామి, భిక్షగాళ్లకు భిక్ష వేయకుండా వాళ్ళకి కీడు తలపెట్టడం కంటే వసనాభి తినడం అంటే విషం తినడం మంచిది. ఆడపిల్ల సొత్తును అపహరించడం కంటే రాయిని కట్టుకుని నూతిలో దూకేయడం మంచిది. అదేవిధంగా పరస్త్రీలను బలవంతంగా పొందడం కంటే మహాగ్ని జ్వాలలో పడిపోయి దూ పడిపోవడం మంచిదన్నమాట. అలాగే ఏదో దొంగ పనులు చేస్తూ బతకడం కన్నా కొంగును పట్టుకుని కొంచెం భిక్షాటన చేయడం మంచిది. అలాగే నీ భక్తులతో కయ్యం ఆడడం అంటే నీ భక్తులతో గొడవ పడడం కన్నా చావడం మంచిది. ఇది ఈ పద్యం యొక్క భావం.